Doctor గారు, అంటే బేసిక్గా ఈ మధ్య కాలంలో చిన్న పిల్లలు కూడా వెయిట్ లిఫ్టింగ్స్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు కదా, సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? వాళ్ళు అలా వెయిట్ లిఫ్టింగ్ చేయొచ్చా?
సో డెఫినెట్గా వెయిట్ లిఫ్టింగ్ అది పెద్ద డిబేట్ అండి యాక్చువల్లీ చెప్పాలంటే. సో ఇప్పుడు మనం అన్నెసరీ వెయిట్స్ అంటే ఓవర్లోడ్ ఇచ్చేసాం అనుకోండి, నేను ఇందాక చెప్పినట్టు వాళ్ళకు గ్రోత్ ప్లేట్ ఉంటుంది. సో కిడ్స్లో ఎస్పెషల్లీ ఆ గ్రోత్ ప్లేట్ ఎంత బాగుంటే కనుక అంత గ్రోత్ పెరుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మేము గ్రోత్ ప్లేట్ ఇంజురీస్ కూడా చూస్తాం. ఏదైనా చిన్న యాక్సిడెంటో లేకపోతే కొంచెం హై అంటే హైట్ నుంచి పడినప్పుడు కనుక ఆ గ్రోత్ ప్లేట్ ఇంజురీ అయితే కనుక ఆ గ్రోత్ అనేది హ్యాంపర్ అవుతుంది. సో డెఫినెట్గా ఎవరైనా కనుక అంటే ఓవర్లోడ్ చేస్తే కనుక, అంటే వాళ్ళకి మించి వెయిట్ లోడ్ తీసుకుంటే కనుక, అంటే ఈ వెయిట్ వెయిట్ ట్రైనింగ్ చేస్తే కనుక డెఫినెట్గా ఆ గ్రోత్ ప్లేట్ మీద లోడ్ పడి వాళ్ళ యొక్క గ్రోత్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వాళ్ళు షార్ట్గా ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో అందుకని ఏం చెప్తామంటే ప్రతిదానికి ఒక అవుట్కమ్ మెజర్ తీసుకోమని చెప్తాం.
సో డాక్టర్ గారు, అంటే చాలామంది వెయిట్ తగ్గడానికి అంటే కొంచెం ఫ్యాట్ ఉంటారు కదా, సో అలాంటి పీపుల్ కార్డియో వ్యాయామాలు చేస్తూ ఉంటారు కదా, సో దానివల్ల వెయిట్ తగ్గుతారా? అది ఎంతవరకు కరెక్ట్ ఆ వ్యాయామం మాత్రమే చూస్ చేసుకోవడం?
సో డెఫినెట్గా ఒబిసిటీ ఉన్న వాళ్ళకి డెఫినెట్గా కార్డియో అంటే మనం ఏం చెప్తాం అంటే ఎండ్యూరెన్స్ ఎక్సర్సైజ్ చేయమని చెప్తాం. ఆ ఎండ్యూరెన్స్లో యూజువల్గా మీరు అన్నట్టు కార్డియో ఎక్సర్సైజ్ వస్తాయి. ఈ కార్డియో ఎక్సర్సైజ్ మెయిన్లీ ఏంటంటే ఒబిసిటీ ఉన్న వాళ్ళకి మనం ఇప్పుడే సడన్గా మీరు ఒక వన్ కిలోమీటర్ నడవండి, ఒక టూ కిలోమీటర్ నడవండి, ఒక త్రీ కిలోమీటర్ నడవాలి ఎట్ ఏ స్ట్రెచ్ అంటే వాళ్ళకి డెఫినెట్గా ఆయాసం వచ్చి కూర్చుని పోతారు. లేదంటే కొంతమంది ఏం చేస్తారంటే సర్లే ఎలాగైనా నేను తగ్గిపోవాలని ఒక లక్ష్యం పెట్టుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం ఫోర్స్ఫుల్గా చేసేటప్పటికి వాళ్ళకి హార్ట్ రేట్ పెరగడం కానీ విపరీతమైన స్వెట్టింగ్ వచ్చేసి కొంతమంది కళ్ళు తిరిగేసి పడిపోతారు. సో అందుకని మేము ఏం చెప్తాం అంటే ప్రతిదానికి ఒక అవుట్కమ్ మెజర్ ఉండాలి. సో అందుకని మేము వాళ్ళకి ఏం చేస్తామంటే కొన్ని సిక్స్ మినిట్ వాక్ టెస్ట్ కానీ లేకపోతే క్యారోనెన్స్ ఫార్ములా ఇందాక నేను చెప్పినట్టు దాని maximum upper limit of heart rate తీసుకొని వాళ్ళకి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చెప్పి దాని తర్వాత ఆటోమేటిక్గా ఫస్ట్ యూజువల్గా ఒబీస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ బాగుంటుందండి, కాకపోతే స్ట్రెంగ్త్ సరిగ్గా ఉండదు. సో అందుకని ఏం చేస్తామంటే ఫ్లెక్సిబిలిటీ ఒకసారి చెక్ చేసుకొని బాగుందంటే కనుక చిన్న చిన్న లోడ్స్ ఇచ్చి స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేస్తాం. ఈ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేసిన తర్వాత అప్పుడు ఎండ్యూరెన్స్ స్టార్ట్ చేస్తాం. లేకపోతే ఏమవుతుందంటే ప్రతి ఒక్క ఎండ్యూరెన్స్కి మనం డెఫినెట్గా స్ట్రెంగ్త్ లేదు ఉండకూడదని కాదండి, ఎండ్యూరెన్స్ మనం ట్రైన్ చేస్తున్నా కూడా డెఫినెట్గా ఆ మజిల్కి స్ట్రెంగ్త్ ఉండాలి, లేకపోతే ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ కోపప్ జరగదు. సో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మజిల్ పెయిన్ కానీ లేకపోతే మజిల్ క్రాంప్స్ కానీ జరుగుతూ ఉంటాయి. సో ప్రాపర్ కొంచెమైనా మినిమం స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత అంటే డిఫరెంట్ గ్రూప్స్ ఆఫ్ మజిల్కి స్పెసిఫిక్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత అప్పుడు ఎండ్యూరెన్స్ ఎక్సర్సైజ్ చెప్తాం అనమాట. సో ఆ విధంగా మనం వాళ్ళలో ఎండ్యూరెన్స్ ట్రైనింగ్ అనేది కార్డియోవాస్కులర్ ఎక్సర్సైజ్ కానీ చెప్తా ఉంటాం. అట్ the same time ఈ హార్ట్ డిసీజెస్ కూడా రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు.